మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు జోగి రమేశ్ ఇంట్లో అయితే ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఇబ్రహీంపట్నంలోని తన ఇంట్లో అయితే ఉదయం నుంచి ఏసీబీ అధికారులు సోదాలు అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో అయితే జోగి రమేశ్ కొడుకు జోగి రాజీవ్ను అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ జోగి రాజీవ్ అనే వ్యక్తి అయితే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అయితే A1గా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే జోగి రమేశ్ బాబాయ్ Jogi Venkateshwar Rao కూడా ఈ అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అయితే A2లో ఉన్నారు. సో వీరిద్దరిని ప్రస్తుతానికైతే A1గా ఉన్న జోగి రాజీవ్ను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే జోగి రమేష్ను కూడా విచారణకు రావాలని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చారు. సో దానికి సమాధానంగా జోగి రమేశ్ కూడా సాయంత్రం విచారణకు వస్తా అని చెప్పేసి కూడా పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే జోగి రమేశ్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. భూముల ఆక్రమణలకు సంబంధించి కావచ్చు, అలాగే టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి కావచ్చు, పలు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇటు అగ్రిగోల్డ్ భూముల వ్యవహారానికి సంబంధించి అయితే ఏసీబీ అయితే కేసు నమోదు చేసి సోదాలు అయితే నిర్వహిస్తుంది. A1గా ఉన్న జోగి రమేశ్ కొడుకు జోగి రాజీవ్ను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన విచారించి ఇంకా పలు విషయాలు కూడా బయటకు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే జోగి రమేశ్ చిక్కులో పడ్డట్లే మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో మంత్రిగా ఉన్నప్పుడు చాలా పనులు చేశారు. వాటికి సంబంధించి కూడా అప్పుడు ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పుడు అధికారంలో ఉండడం వల్ల ఏం చేయలేకపోయారు. కానీ ఇప్పుడైతే అంటే ఆ పార్టీ మారడంతో అయితే టీడీపీ అధికారంలోకి రావడంతో అయితే గత అక్రమాలను కూడా టీడీపీ ప్రభుత్వం కానీ జనసేన ప్రభుత్వం కానీ అయితే గతంలో అక్రమాలకు పాల్పడ్డ వారిని అయితే ఉపేక్షించే ప్రసక్తి లేదని చెప్పేసి అయితే ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే జోగి రమేశ్ కొడుకు జోగి రాజీవ్ను అరెస్ట్ చేశారు.